ఓం నమ శివాయ. హలో అండి, అందరికీ నమస్తే. నిన్న నేను మరకత శివలింగాల వీడియో అనేది పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ మన వీడియో కూడా వైరల్లో ఉందండి. చాలా మంది అడుగుతున్నారండి కాస్ట్ డీటెయిల్స్ అని చాలా మంది తీసుకుంటూ ఉన్నారు. ఈ రోజైతే మన దగ్గర శివలింగాల స్టాక్ అయితే వచ్చేసాయండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి నాకు ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని. నేను మెయిన్గా మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, మన ఛానల్ అంటే శివసుప్రియ వ్లాగ్స్ ఛానల్ తరపున ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు ఎటువంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదండి. మేమైతే జెన్యూన్ అండి. చాలా మంది చెప్తున్నారండి మాకు ఆన్లైన్లో తీసుకోవాలంటే భయంగా ఉందండి, that online payment cash on delivery లేదా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే మన దగ్గర అయితే లేదండి. మేము ఆన్లైన్ పేమెంటే తీసుకుంటాము. మేము పోస్ట్ ఆఫీస్ నుంచి అయితే పంపిస్తామండి. పోస్ట్ ఆఫీస్ కూడా మీకు పంపించిన తర్వాత ట్రాకింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తానండి. మీ అందరికీ ఏంటంటే శివయ్య మీ అందరికీ నా రూపంలో రావాలి అని ఫ్రీ షిప్పింగ్తో నేనే పంపిస్తున్నానండి. నేనే షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి బేర్ చేసుకొని పంపిస్తున్నాను. అండ్ చాలా మంది కాల్స్ చేస్తున్నారండి, చాలా మంది చేస్తున్నారు. ఎవరిది లిఫ్ట్ చేసినా ఇంకొకరు మిస్ అయిపోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను శివలింగాలు అందేలాగైతే చేస్తానండి. మీరు నా వాట్సాప్ నెంబర్ నేను ఇస్తున్నాను, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ క్యాటలాగ్లో కూడా అన్ని డీటెయిల్స్ అనేటివి ఇచ్చానండి, ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఇప్పుడు మన దగ్గర అయితే 1 ఇంచ్ అయితే శివలింగాలు అయితే లేవండి. 1.5 ఇంచెస్ అండ్ 2 ఇంచెస్ మాత్రమే ఉన్నాయి. నేను కాస్ట్ కూడా ఇక్కడే చెప్పేస్తున్నానండి. 1.5 ఇంచు శివలింగం అంటే మనకి బొటన్ వేలు కన్నా చిన్న సైజ్ అండి. ఆ శివలింగం వచ్చేసి మనకి 799 రూపాయలు. 2 ఇంచెస్ శివలింగం వచ్చేసి మనకి 899 రూపాయలండి. షిప్పింగ్ అనేది మేము ఫ్రీగా పంపిస్తున్నాము. నందులు అయితే మన దగ్గర లేవండి. నందులు అయితే మేము ఆర్డర్ పెట్టున్నాము. స్టాక్ అయితే ఒక 1 వీక్ 10 డేస్ టైం పడుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా శివలింగాలు కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. ప్లీజ్ ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ప్లీజ్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.